హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం రెనాల్ట్ లాడ్జీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. మమతా హాస్పిటల్ రోడ్ లో హోండా షోరూమ్, బజాజ్ షోరూమ్స్ అయితే ఉన్నాయి, బైక్ షోరూమ్స్. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ కి వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఈ కారు ఢిల్లీ కార్ అండి, ఖమ్మంలో అయితే ఉంది. ఢిల్లీ కార్ ఖమ్మంలో అయితే ఉంది. ఎంఎన్ఎం కార్స్ లో గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Renault Lodgy R X Z top end variant అండి. Renault Lodgy R X Z variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అక్కడైతే ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎవరికైనా అమ్ముతాను. మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఎయిట్ సీటర్ కార్ అండి. Seven seven plus one eight seater car అండి. సీటింగ్ కెపాసిటీ సీటింగ్ కెపాసిటీ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్లు కూడా కార్ తో వచ్చినటువంటి టైర్స్ అంటే ఉన్నాయి. వందకి ఒక అరవై శాతం అయితే ఉన్నాయండి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి పదిహేడు నుంచి ఇరవై రెండు ఇరవై దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. పది పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ వచ్చింది హైవే మీద వన్ లీటర్ డీజిల్ కి. కిరాయిలకు అయితే చాలా బాగుంటుందండి. ఈ కార్లు కానీ హోండా హోండా మొబిలియోలు కానీ అలాగే రెనాల్ట్ లార్జీలు కానీ దాదాపుగా ఈ రెండు మూడు నెలల్లోనే దాదాపుగా ఒక ముప్పై బండ్లు దాకా అయితే అమ్ముంటాను నేను. కిరాయిలకైతే చాలా బాగుంటది. ఎర్టిగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎర్టిగా దొరకకపోతే ఈ కారుకు వస్తే మాత్రం మీకు మంచి క్వాలిటీ అయితే దొరికిద్దండి, అంటే నా దగ్గర అయితే ఫ్రెండ్స్. అలాగే మైలేజ్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు ఇరవై రెండు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారు పవర్ స్టీరింగ్ ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే కీలు చూసుకున్నట్లయితే ఈ కారుకి రెండు కీలు అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కారు యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు యొక్క seating capacity eight seater car అండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కార్ అండి. ఒకటి రెండు ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం ఒకటి రెండు టచ్అప్లు అనేది కామన్ అండి. గీతలు పడ్డ చోట అయితే పెయింటింగ్ అనేది ఇండియాలో ఎక్కడైనా కామన్ అండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టీ కానీ డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల నలభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ ఐదు లక్షల నలభై వేల రూపాయల కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య మోయిజ్ కానీ బాబీ కానీ ఆఫీస్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తాం. ఐదు లక్షల నలభై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. కారు మొత్తం చూపిస్తాను. నలభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి కారు. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Renault Lodgy R X Z top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే సేఫ్టీ పరంగా స్టీల్ బంపర్ కూడా ఫ్రంట్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక అరవై శాతం మాత్రమే టైర్లు అయితే ఉన్నాయండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ వీవింగ్. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉందండి చూడొచ్చు. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. మీకు స్టీల్ బంపర్ కూడా వెనకాల అయితే ఉందండి, రెనాల్ట్ కంపెనీకి సంబంధించినటువంటి బంపర్. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే ఒక అరవై నుంచి డెబ్బై శాతం టైర్ అయితే ఉంది చూడొచ్చు. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే కీ ఏది నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి సీట్ కవర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అందులో మళ్ళా ఈ కార్ కి cruise control, top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ లో అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే steering mounted audio controls, Bluetooth controls కూడా అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై వేల మూడు వందల నలభై రెండు కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే స్క్రీన్ ఉంది, ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చూడొచ్చు, ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది, స్క్రీన్ ఉంది. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే గేర్లు ఒకటి నుంచి ఆరు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. వన్ టెన్ పిఎస్ ఇంజన్ కాబట్టి six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. అలాగే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చండి, రూఫ్ కొత్త కారు రూఫ్ ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి ఎనభై శాతం, డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. అలాగే చూడొచ్చు, థర్డ్ రో సీట్లు కూడా వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్ గా ఉంది. Central A C, rear A C vents కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. మీకు కిరాయిలు తోలే వాళ్ళైతే ఈ కార్ అయితే చాలా బాగుంటది. ఎందుకంటే ఈ car seating capacity seven seater car. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేసియస్ గా అయితే ఉంటదండి. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. స్టెప్నీ టైర్ వచ్చేసి వందకి వంద శాతం ఉంది, అన్యూజ్ అండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది చూడొచ్చు, కంపెనీ పేస్టింగ్ తో ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్ ఇంజిన్ ఏసీ కూడా ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. Renault Lodgy R X Z top end variant అండి. క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ లో అయితే ఉంటాయి. మీకు ఎర్టిగా కారులో కూడా క్రూజ్ కంట్రోల్స్ రావు రెండు వేల పదిహేను కారులో. ఈ car top end variant, cruise controls కూడా అయితే ఉన్నాయండి. ఎర్టిగా కంటే చాలా బాగుంటుంది, మైలేజ్ పరంగా బాగుంటుంది, మీరు కిరాయిల పరంగా కూడా ఈ కారు అయితే చాలా బాగుంటుందండి. కేవలం నలభై వేలు తిరిగినటువంటి కారు, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఈ కారు కాస్ట్ ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నారు. వన్ రూపీ పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకోవటమే అండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.